అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. ఏపీ పొలిటికల్ స్క్రీన్ మీద చంద్రగిరి సీన్స్ ఎప్పుడు కూడా కాస్త డిఫరెంట్గా ఉంటాయి. ఈ మాటలో ఎలాంటి అతిశయోక్తి లేదు, ఎందుకంటే సీఎం చంద్రబాబు స్వగ్రామం ఈ సెగ్మెంట్లోనే ఉంది కాబట్టి. దాంతో సంబంధం ఉన్నా లేకున్నా సరే ఇక్కడి ప్రత్యేక పరిస్థితుల కారణంగా ఎప్పుడూ ఏదో ఒక గొడవతో రగులుతూనే ఉంటుంది చంద్రగిరి. ధీటైన ప్రత్యర్థుల కారణంగా పొలిటికల్ హీట్ ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది తప్ప కాస్త కూడా తగ్గదు. సో చంద్రగిరి నుంచి 2014, 19లో వరుసగా రెండుసార్లు వైసీపీ ఎమ్మెల్యే గెలిచారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఇక గత ఎన్నికల్లో ఆయన కొడుకు మోహిత్ రెడ్డి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానితో తలపడిన ఫలితం మాత్రం చెవిరెడ్డి కుటుంబానికి దక్కలేదు. దాదాపుగా 30 ఏళ్ల తర్వాత చంద్రగిరిలో 45,000 మెజారిటీతో గెలిచింది టీడీపీ. సో ఎన్నికలు ముగిసి అధికారం మారినప్పటికీ ఇక్కడ రాజకీయ వాతావరణంలో ఏమాత్రం మార్పు లేదు. చెవిరెడ్డి, పులివర్తి సై అంటే సై అంటూ ఎప్పటికప్పుడు కాకరేపుతూనే ఉన్నారు. ఎన్నికల టైంలో పులివర్తి నాని మీద హత్యాయత్నం కావచ్చు, దొంగ ఓట్ల వివాదం కావచ్చు, లంచాలు, అవినీతి ఆరోపణలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత పెద్ద లిస్టు ఉంది. సో వీటి వల్ల ఎప్పుడూ ఏదో ఒక వివాదం నడుస్తూనే ఉంటుంది. అలాంటి హై వోల్టేజ్ కాన్స్టిట్యున్సీలో తాజాగా ఎమ్మెల్యే పులివర్తి నాని భార్య సుధారెడ్డి పొలిటికల్ ఇంట్రెస్ట్ చూపించడం latest hot topic. So Chandragiri రాజకీయాల్లో తాను యాక్టివ్ అవ్వాలని భావిస్తున్నారట. అదేంటి, భర్త ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, మరి ఆమెకు స్థానం ఎక్కడని అంటే అసలు ట్విస్ట్ అక్కడే ఉందన్నది లోకల్ టీడీపీ వర్గాల మాట. ఎట్టి పరిస్థితుల్లో చంద్రగిరిలో చెవిరెడ్డికి చెక్ చెప్పాలని భావిస్తున్నారట సుధారెడ్డి. సో అంతలా ఆమె ఫోకస్ పెట్టడానికి కూడా కొన్ని ప్రత్యేక కారణాలు ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల పోలింగ్కు ఫలితాల వెల్లడికి మధ్యలో పులివర్తి నానిపై దాడి జరిగింది. ఆ సందర్భంలో ఆమె కాలు కూడా గాయాలయ్యాయి. అయితే అసలు అటాక్ జరగలేదని సుధారెడ్డి మహానటి అంటూ తీవ్రంగా విమర్శించారు చెవిరెడ్డి. సో ఎన్నికల ఫలితాల తర్వాత కూడా నానితో పాటు సుధారెడ్డిని కూడా గట్టిగానే టార్గెట్ చేసింది లోకల్ వైసీపీ. ముఖ్యంగా ఓ పంచాయతీ ఈవో పోస్ట్ కోసం ఎమ్మెల్యే భార్య 50 లక్షల లంచం తీసుకున్నారని వైసీపీ ఆరోపించడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. దాంతో ఫైర్ అయిపోయిన సుధారెడ్డి చెవిరెడ్డితో ఢీ అంటే ఢీ అంటున్నారు. చంద్రగిరి టవర్ క్లాక్ దగ్గర ప్రెస్ మీట్ పెట్టి మరీ రోడ్డు మీదే మాజీ ఎమ్మెల్యేకి బహిరంగంగా ఫోన్ చేశారు ఆమె. సో అప్పుడు ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు. దీంతో తనపై చేసిన ఆరోపణలు నిరూపించాలంటూ ఇప్పుడు చెవిరెడ్డికి సుధారెడ్డి సవాల్ విసరడమే కాకుండా వచ్చే ఎన్నికల్లో చంద్రగిరి నుంచే పోటీ చేస్తా కాస్కో అంటూ హెచ్చరించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పైనే నేను పోటీ చేస్తా, చంద్రబాబు ఖచ్చితంగా మహిళగా నాకు అవకాశం ఇస్తారంటూ అప్పట్లో ఆమె చెప్పినా ఎక్కువ మంది పెద్దగా పట్టించుకోలేదు. సో అదంతా అప్పటి ఆవేశం అనుకున్నారు చాలామంది. కానీ తాజాగా చంద్రగిరి నియోజకవర్గ స్త్రీ శక్తి విజయోత్సవ సభలో మరోసారి తన మనసులోని మాటను బయటపెట్టారు సుధారెడ్డి. సో అదేదో ఆవేశంలోనో ఆకతాళిగానో అన్న మాట కాదు, మేడం పిచ్చ క్లారిటీతో ఉన్నట్లు కనిపిస్తుందని కూడా మాట్లాడుకుంటున్నాయి చంద్రగిరిలోని టీడీపీ వర్గాలు. సో కాకుంటే అది ఎలా సాధ్యం అన్నదే అంతు చిక్కడం లేదు చాలామందికి. పైగా నియోజకవర్గాల పునర్విభజన గురించి కూడా ఆమె చెప్పేశారు. అది జరుగుతుందో లేదో మనకు అనవసరమైన విషయం అని కూడా అన్నారు ఆమె. సో 2029 తర్వాత కూడా నానినే ఎమ్మెల్యే అంటూనే నేను రేస్లో ఉన్నానని చెప్పడం ఏంటో అర్థం కావట్లేదు. వాస్తవానికి మరి ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే చంద్రగిరిలో ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ ఆయన భార్య సుధారెడ్డి ఈ మాటలు మాట్లాడడం గురించి మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాండి ManamTV.